నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా? ఫూల్ మఖనాతో అండి. ఫూల్ మఖనాతో చేసే కర్రీ అని చూస్తున్నారా? కర్రీ కాదు, చక్కగా స్వీట్. మరి తక్కువ టైంలో నైవేద్యం చేసుకోవాలనుకున్నా లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనకి సేమియా అందుబాటులో లేకపోయినా సగ్గుబియ్యం ఉంటే చాలు, ఇలా కొంచెం పూల్ మఖనా వేసి ఈ విధంగా అయితే ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్తో పచ్చి కొబ్బరితో సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ కూడా, ఎండాకాలంలో అయితే బాగా చలవ చేస్తుంది కూడా. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి మనకి ఇది. సేమియా పాయసం కన్నా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడైతే ఫూల్ మఖనాతో పాయసం కోసం నేను ఇక్కడ పాలు తీసుకున్నానండి. అలాగే ఫూల్ మఖనా వచ్చేసి ఒక కప్పు, పాలు వచ్చేసి 4 కప్పుల వరకు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే డ్రై ఫ్రూట్స్ వచ్చేసి అన్నీ కలిపి ఒక పావు కప్పు వరకు నానబెట్టుకున్నాను ఒక గంట సేపు. ఇక్కడ జీడిపప్పు, బాదం, అలాగే పిస్తాపప్పు తీసుకున్నాను నేను. వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం నెయ్యిలో వేయించుకోవాలండి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు సగ్గుబియ్యం, లావు సగ్గుబియ్యం ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి కొద్దిగా నెయ్యి, అలాగే బెల్లం ఒక అరకప్పు, పచ్చి కొబ్బరి 2 టేబుల్ స్పూన్ల వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఇలా. అలాగే యాలకుల పొడి పంచదారతో కలిపి మెత్తగా పొడి చేసి పెట్టినాను, ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. మరి ప్రాసెస్ చూద్దామా? ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి నేను నెయ్యి తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ నెయ్యి 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ ముందుగా నెయ్యి అంతా వేడైన తర్వాత ముందుగా ఫుల్ మక్కన వేసి వేయించుకుంటున్నాను. 2 నిమిషాల పాటు వేయించుకుంటే చాలు, కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇవి మళ్ళీ మనం పాయసంలో వేసేసరికి చక్కగా మెత్తగా అయిపోతాయి. 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. కొంచెం ఈ ఫూల్ మక్కన కలర్ మారేటప్పుడే బౌల్లోకి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇదే పాన్లోకి ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ముందుగా పచ్చి కొబ్బరి వేస్తున్నాను. వీటితో పాటుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేయించుకుంటేనే బాగుంటుంది, పంట కింద తగిలేటప్పుడు మనకి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ నేనైతే బాదం, అలాగే జీడిపప్పు, పిస్తాపప్పు వేసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్లో ఉన్న బట్టి బాదం, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, పిస్తా లేకపోయినా పర్వాలేదు. లో ఫ్లేమ్లోనే ఉంచి మాడిపోకుండా చూసుకోవాలండి. ఇవన్నీ కొంచెంగా కలర్ మారుతున్నప్పుడే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను మొత్తం కూడా.
ఇక్కడైతే నేను తీసుకున్న పాలు క్వాంటిటీ మొత్తం కూడా 4 కప్పులండి. స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ పాలు వేడైన తర్వాత నానపెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లోంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఇవి చక్కగా ఉడికిపోయేలాగా చూసుకోవాలి. దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇక్కడైతే బెల్లం అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి కరిగించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, 2-3 నిమిషాల తర్వాత బెల్లం మొత్తం కరిగిపోయింది. కొంచెం మరగనిస్తున్నాను ఇలాగే. ఇక్కడ నాకు పాకం రావసరం లేదండి, ఇలా మరిగిపోతే చాలు. ఎందుకంటే పాలంతా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత చివర్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే నేను బెల్లం నీళ్ళు అందులోకి వేస్తాను. ముందుగా వేసేస్తే పాలు విరిగినట్టుగా అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోవాలి. అందుకే బెల్లం బాగా మరగనిస్తున్నాను ఇక్కడ నేను. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, సగ్గుబియ్యం అంతా పైకి తేలిపోయింది. ఇంకొంచెం ఉడకాలండి ఇక్కడ సగ్గుబియ్యం మనకి. ఇక్కడ పాలు మరిగేటప్పుడే యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను. చూడండి, పాలు ఇంకొంచెం దగ్గర పడ్డాయి. ఇంకొంచెంగా మరగనిస్తున్నాను నేను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో నుంచి టర్న్ చేస్తున్నాను హై ఫ్లేమ్లోకి. మెత్తగా అయిపోయింది. యాలకుల పొడి కూడా వేసేసాను కదా. ఇప్పుడు నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత నేనైతే స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేశాను. ఇప్పుడే ఫుల్ మఖనా కూడా. ఫుల్ మఖనా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించ అవసరం లేదండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ వేడికే అవి మెత్తబడిపోతాయి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఉంచిన తర్వాత ఈ బెల్లం నీళ్ళు ఇందులోకి వేసేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు 2 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత బెల్లం ఇందులోకి వేసేసుకుంటున్నాను.
బెల్లం వేసిన తర్వాత కొంచెంగా కలర్ మారుతుందండి. అదే పంచదారకైతే సేమ్ అలాగే తెల్లగా ఉంటుంది. చూడండి, ఇంకొంచెం చిక్కగా అయిపోయింది. మరి ఇలా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి మీకు. ఇది నైవేద్యంగానూ బాగుంటుంది. మీరు ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం వెరైటీగా స్వీట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఇలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తుంటే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.